Hi hello everyone, welcome to our channel Kushi fans. మేము సికింద్రాబాద్ జంక్షన్ టు విజయవాడ జంక్షన్కి వందే భారత్ ఎక్స్ప్రెస్లో ట్రావెల్ చేసాము. ఆ వందే భారత్ ఎక్స్ప్రెస్ ట్రావెల్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో ఇప్పుడు మీకు నేను చెప్తున్నాను, ప్లస్ చూపిస్తున్నాము.
అండ్ కవర్స్ పెట్టుకుని
మీరు అనుకోవచ్చు ఈ ట్రైన్ ఎక్స్పీరియన్స్ కూడా అబ్బా వీళ్ళు వీడియో చేసి చూపిస్తున్నారా అని, కానీ దీన్ని నిజంగా మేము ఎక్స్పీరియన్స్ అంతా ఫుల్ఫిల్గా చేసాం కాబట్టి ఈ వీడియో తీశాను నేను.
రెడ్ రెడ్ మ్యాచింగ్.
ఇంకా ఇంతవరకు ఎవరైనా చేయకపోతే ఇప్పుడు చేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అసలు నాన్ స్టాప్ ఫుడ్, అసలు ఫుల్, అసలు మాకైతే కడుపు నిండిపోయిందండి.
ఇది ఇట్లా
Half an hour, half an hour non స్టాప్గా అసలు మేము 4 అవర్స్ ఎలా గడిచిపోయిందో మాకే తెలుస్తలేదు.
అక్కడ
అసలు ఈ వందే భారత్ చాలా ఫుల్ఫిల్గా, చాలా లగ్జూరియస్ ఎక్స్పీరియన్స్ అనిపించింది మాకు.
ఇలాగా మనకు సింగిల్ది కూడా పెట్టుకోవచ్చు.
ఇంతవరకు ఇంత ఫ్లైట్లో చూసాం కానీ ఇలా ట్రైన్స్లో కూడా ఇటువంటి ఎక్స్పీరియన్స్ వస్తుందా అని మేము ఎప్పుడు అనుకోలేదు.
మన హ్యాండ్స్, చార్జర్, ఆల్ టైప్స్.
ఇలా చార్జెస్ పెట్టుకోనీక, మనం హ్యాండ్ బ్యాగ్స్ కవర్స్ అలా పెట్టుకోనీకే, అలాగే ఏదైనా బాటిల్స్ అలా టిఫిన్స్ తినీక టేబుల్ కానీ, సేమ్ ఫ్లైట్లో మనకు సీట్ ముందర ఎలా ఉంటుందో అలా అనుకొని తినీక కానీ చాలా బాగుందండి.
డైరెక్ట్ 3 పిన్ పెట్టుకోవచ్చు, 3 పిన్ పెట్టుకోవచ్చు. ఇక్కడ 2 టైప్స్ ఉన్నాయి. వాచ్ బాటిల్
అసలు పుష్ బ్యాక్, అసలు వీళ్ళు మనకు చాలా బాగా welcome కూడా చెప్తారు ప్రతి ఒక్కరికి. అంటే లగ్జరీ క్లాస్ టికెటే కాదు, నార్మల్ టికెట్ తీసుకున్నా కూడా పేపర్, వాటర్ బాటిల్ కంపల్సరీ ఇస్తారంట అక్కడ వాళ్ళు. ఇలా మా కంపార్ట్మెంట్కి అయితే ఇలా ఫ్లవర్ బొకేస్ కూడా ఇచ్చినారు ప్రతి ఒక్క ట్రావెలర్కి.
తెలుగు కూడా ఇస్తున్నారు.
న్యూస్ పేపర్స్లో తెలుగు, ఇంగ్లీష్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికి ఏది కావాలంటే అది ఇస్తారు. ఇంకా కాళ్ళు పెట్టుకునేకైతే పెడల్స్ చాలా బాగున్నాయి. ఇలా కంప్యూటర్ ఒకటి ఉంటుంది, టీవీ మానిటర్. అసలు చాలా బాగుంది. చాలా మంచి గైడెన్స్ ఇస్తున్నారు ఆ మానిటర్స్. చాలా చాలా బాగా యూస్ అవుతాయి. ఇదైతే ఇంకా ఇంకా చాలా బాగుందండి. అసలు మనకు నేనైతే ఇంతవరకు ఇలాంటిది ఎక్కడ చూడలే.
చెప్పు చెప్పు మెల్ల చెప్పు.
చూసినారా, ఇలా రొటేట్ చేసే సింగిల్ చిన్న బాబుతోనే రొటేట్ చేయించేంత ఈజీగా పెట్టారు. ప్రతి సీట్కి ఇలా విండో సీట్ ఉంటుంది.
అంటే విండో సైడ్ కూర్చున్నాక ఇలా పెట్టినారు.
అంటే ఆ 2 సీట్స్ మంచి కూర్చొని చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు వ్యూని. మంచి టిఫిన్స్ తినొచ్చు, ఏవైనా ఇలా చూసుకుంటే ఎంతసేపు అయినా కూర్చోవచ్చు. పక్కన బ్యాక్ సీట్ వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు, ఫ్రంట్ సీట్ వాళ్ళకి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. కానీ చాలా చాలా బాగా థ్రిల్లింగ్గా చాలా బాగుందండి. మేము చాలా ఎగ్జైటింగ్గా చాలా బాగా ఎంజాయ్ చేసాం ట్రైన్ని మాత్రం.
అలా కూర్చొని వ్యూ చూస్తుంటే అసలు ఎంత అంటే అంత బాగుందండి, చాలా చాలా బాగుంది. ఇది చూడండి విండో షేడ్స్, ఇదైతే చాలా బాగుంది. మనకు వ్యూ కనిపిస్తుంది ఎండ పడినప్పుడు.
ఎండ పడకుండా సన్ షేడ్స్.
ఈ విండో షేడ్ ఇలా అనుకుంటే చాలు, మనకు ఎండ పడదు. మళ్ళీ అవసరం లేదంటే పైకి కూడా అనుకోవచ్చు. విండో షేడ్ ఉన్న వ్యూ బాగా కనిపిస్తుంది, విండో షేడ్ లేకున్నా కూడా వ్యూ బాగుందండి. అసలు టోటల్గా మాకు గుడ్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంది. మా వారైతే ప్రశాంతంగా పేపర్ చదువుతున్నారు.
ఎయిర్పోర్ట్లలో
ఇంకా నెక్స్ట్ మళ్ళీ ఏదో తెస్తున్నారు వాళ్ళు.
వాళ్ళు ఇలానే తెస్తారు కదా ఏరోప్లేన్.
మా బాబు అయితే అసలు ఏం తెస్తారు ఏమి అని ఇంకా దానికెళ్ళే చూస్తుంటాడు. అంటే అలా అయిపోయింది వాళ్ళు నాన్ స్టాప్గా ఒకసారి పేపర్ అంట, ఒకసారి ఫ్లవర్స్ అంట, ఇప్పుడు వాటర్ ఇస్తున్నారు అందరికీ.
డైలీ
ప్రతి సీట్కి ఒక బాటిల్ ఇస్తారు. అసలు ఫ్లైట్లో తెచ్చినట్టు ఇక్కడ కూడా వాటర్ ఎలా తెస్తున్నారు చూడండి. ఫ్లైట్లో కూడా ఇలానే వస్తాయి.
నువ్వు కూడా. రైలు.
ఇప్పుడు ఇవి స్నాక్స్ అంట అండి. అంటే tea, instant tea plus Chocos, 2 biscuits ఇచ్చినారు. బాగున్నాయి. యూనిబిక్ ఇచ్చినారు, బాగుంది, చాలా బాగున్నాయి. ఆ ఇన్స్టెంట్ కాఫీ కూడా, టీ కూడా చాలా బాగున్నాయండి.
పేపర్ వైప్స్,
ఏదో రొటీన్గా ఇంతకుముందు ఇలా వాటర్లో కలుపుకుంటే టేస్ట్ చేయబుద్ధి అయ్యేవే కాదు. ఇవి మరి ఏ కంపెనీలో కానీ చాలా చాలా బాగున్నాయి. ఇలా హాట్ వాటర్ ఇస్తారు, చాలా హాట్గా ఉన్నాయి. మంచిగా రిలాక్స్ అవుతాం వేడి వేడి టీతో, వేడి వేడి కాఫీతో, బిస్కెట్స్తో.
అంటే ఇప్పుడు ఇది వేసి వాటర్ కలిపి తాగాలి.
ఇది అయిపోయింది అయిపోకముందే ఇంకా వెంటనే మళ్ళీ ఒకటి వచ్చింటుందండి.
జింజర్ టీనా? ఇప్పుడు కాఫీ కూడా కావాలంటే కాఫీ కూడా ఇస్తారు.
మనం ఫ్రెష్ కానిక వైప్స్ కూడా ఇచ్చింటారు ఫేస్ ఫ్రెష్కి.
అంటే ఇన్స్టెంట్
మంచి కంపెనీదే, బాగా విటమిన్ ఈ ఉన్న లిక్విడ్తో ఉంటుంది ఆ వైప్.
నేను కలిపే అంతా పడుతుంది. అమ్మ మా కుష తెల్లగా కనిపిస్తున్నాడు.
చూసారా చాకోస్ కోసం ఎంత మంచి బౌల్ కానీ ఆ సర్వీసింగ్ కానీ చాలా బాగా చేస్తున్నారు. అసలు వీళ్ళు సర్వీసింగ్ చేసినందుకు టిప్స్ కూడా ఏం అడగరండి వీళ్ళు. ఎవ్వరు ఒక మేము ఇంత సర్వీస్ చేస్తున్నారు కదా, వెళ్ళేటప్పుడు ఎంత అడుగుతారో ప్రతి చోట. ఇలా ప్రతి సీట్కి Kellogg's plus Kellogg's, hot milk, bowl అసలు చాలా బాగా నీట్ మెయింటెనెన్స్, చాలా చాలా బాగుంది.
Chocos కూడా only కెల్లాక్సే పాలు ఎప్పుడు ఇస్తారు? వేడి నీళ్ళు పోషిస్తారు.
ఇలా నేచర్ని చూసుకుంటూ మేము ప్రతిదీ కాఫీ, టీ కానీ, కెల్లాగ్స్ కానీ, బిస్కెట్స్ కానీ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటూ తిన్నాడు మా బాబు.
Sufficient cause, adequate fine may be imposed.
ఈ బనానా ఎందుకు అనుకునేరు, కొందరు ఇలా ఫ్రూట్స్ వేసుకొని తింటారంట కెల్లాగ్స్ కానీ. కానీ బనానా కెల్లాగ్స్ చాలా చాలా బాగుంటాయి టేస్ట్.
Talk back unit का उचित और पर्याप्त कारण के बिना आपातकालीन टॉक बैक यूनिट का उपयोग करने पर उचित जुर्माना किया जा सकता है।
పాలు ఎంత నీళ్ళగా ఉంటాయో అనుకున్నాం, లేదు చిక్కగా ఉన్నాయి. కానీ ఇంకా పొడి పాలు అప్పుడైతే ఆ పొడి పాలు అనే స్మెల్ అయితే కొడుతుంది.
షుగర్ లెస్ అడుగు.
కానీ అవి కూడా ప్యూరిటీ బాగున్నాయి. నేను ఫ్లైట్లో ఎన్నోసార్లు ఎక్స్పీరియన్స్ చేసినా కానీ ఇక్కడ ఇంకా టూ మచ్. అసలు ట్రైన్లో ఇంత మంచి ఎక్స్పీరియన్స్ మాత్రం ఫస్ట్ టైం నేను చూసింది.
కెల్లాగ్స్ మీల్స్లో ఇలా ఇలా అరటిపండు. అసలు వీళ్ళు నాన్ స్టాప్గా మాకు ఏదో ఒకటి విసిగిస్తూనే ఉన్నారు. ఓకే,
నాకు
లైట్గా షుగర్ షుగర్ షుగర్. ఓకే, టిఫిన్ వచ్చిందా?
ఇంక ఇప్పుడు టిఫిన్ వచ్చేసిందండి. అసలు హాఫ్ అన్ అవర్కి అసలు కడుపుకు gap లేకుండా.
ఉప్మా, వడ, సాంబార్, coconut chutney,
కానీ ఓకే, మనం ఇంత హెవీగా తిన్నామని కూడా అనిపించదు. కానీ చూస్తుంటే అబ్బా అసలు వస్తూనే ఉన్నాయన్న ఫీలింగే ఉంది.
mixed juice,
కానీ ఓకే అండి, తినొచ్చు, మనకు టైం సరిపోతుంది.
ఇది మిక్స్డ్ ఫ్రూట్, కాఫీ, యోగాట,
మళ్ళా విజయవాడ టు బెజవాడ కదా, వాళ్ళకి లంచ్ ఇంకేమో ఉంటుందంట మధ్యలో కూడా 10 o'clock.
వాటర్.
ఇంకా అదైతే నేను అడగలేదు. కానీ ఈ టిఫిన్ చూడండి, ఒక వడ, ఉప్మా, సాంబార్. సాంబార్ అయితే ఉడిపి కానీ మద్రాస్ సాంబార్ కానీ దాన్ని మించి ఉందండి అసలు టేస్ట్. అవి ఏంటికి పనికిరావు దీని కింద.
హుషారు.
నేను అసలు ట్రైన్ ఫుడ్ అంటే ఎలా ఉంటుందో అనుకొని ఫస్ట్ ఎందుకు బుక్ చేసినామండి ఇలా టిఫిన్ది అంటే, చూద్దాం ఇది కూడా ఎలా ఉంటుందో చూద్దామని ట్రై చేసినాం. కానీ చాలా చాలా ఎక్సలెంట్ టేస్ట్ మాత్రం. అసలు ఉప్మా తినని వాళ్ళు దీన్ని అడిగి మరీ తెప్పించుకొని తింటారు, అలా ఉంటుంది ఉప్మా.
ఇంకా తినడంలోనే ఉన్నావా? ఫినిష్.
చట్నీ కానీ అన్నీ సూపర్ అండి. అదైతే ఆ కేక్ అది ఫ్రెష్ కేక్ చాలా బాగుంది. జ్యూస్ ఇంకా మనకు తెలిసిందే కదండి, న్యాచురల్ ఎట్లయినా చాలా బాగుంటుంది.
ఒక వడ, ఉప్మా,
మిక్స్డ్ ఫ్రూట్, అసలు చట్నీ ఏవి పాచిన టేస్ట్ రావటం లేదండి, అన్నీ ఫ్రెష్గా ఉన్నాయి. అసలు చాలా చాలా బాగున్నాయి. నేను ఏదో అనుకున్నా కానీ వందే భారత్ అంటే నిజంగా వందే భారత్కి జై అండి.
సాంబార్ నైస్. ఇంకా చట్నీ తెలిసేది.
ఇదే మా వందే భారత్ ఎక్స్పీరియన్స్.